తెలుగుకి సంబంధించి 9th 10th lessons అయితే డిస్కస్ చేద్దాం. సో 9th lesson వచ్చేసి గోపి డప్పు. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇతరులకి చేతనైన సహాయం చేస్తే అది మనకి మళ్ళీ మంచిగా తిరిగి వస్తుంది అని చెప్పడమే దీని యొక్క పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో కనుక చూసుకుంటే రామపురం గ్రామంలో గోపి అనే ఒక అబ్బాయి ఉంటాడు. ఆమెకి వాళ్ళ నానమ్మ దగ్గర ఉంటూ ఉంటాడనమాట. సో వాళ్ళ నానమ్మ ఎంతో కష్టపడి జీవనం అనేది సాగిస్తూ ఉంటుంది. ఒకరోజు గోపిని అడుగుతుంది, నేను మార్కెట్కి వెళ్ళి కట్టెలు అనేవి అంగడికి వెళ్ళి కట్టెలు అనేవి అమ్ముకొని వస్తాను, నీకేమైనా తేవాలా అంటే గోపి నాకు డప్పు కావాలి, నాకు డప్పు వాయించడం అంటే చాలా ఇష్టం అని అంటాడు. సరే తెస్తానులే అదే అని నాయనమ్మ వెళ్తుంది. సో దుకాణంలోకి వెళ్ళి కట్టెలు అమ్మిన తర్వాత ఒక మార్కెట్కి వెళ్ళి డప్పు అడుగుతుంది. డప్పు 22 రూపాయలు అని అంటాడు. సో షావుకారు 22 రూపాయలు అంటే వీళ్ళ నాయనమ్మ దగ్గర 15 రూపాయలు మాత్రమే ఉంటాయన్నమాట. సో డప్పు సరిపోవడానికి కొనడానికి డబ్బులు సరిపోక తిరిగి వచ్చేస్తుంది. వచ్చే దారిలో ఒక చెక్క అంటే చక్రాన్ని చూస్తుంది అనమాట. చెక్క చక్రం అనేది కనిపిస్తుంది. సో అది చూసి సరే పోనీ ఇదైనా తీసుకువెళ్దాం, దీంతో అయినా ఆడుకుంటాడు కదా అని చెప్పి అది సంచిలో వేసుకొని వెళ్తుంది. సో నాయనమ్మ వెళ్ళగానే గోపి వాళ్ళ నాయనమ్మను వచ్చి పట్టేసి ఏం తెచ్చావు, డప్పు తెచ్చావా అని అడిగితే డప్పు తేలేదు కానీ కర్ర చక్రం తెచ్చాను, అందాక దీంతో ఆడుకో అంటే సో దాన్ని ఊరంతా తిరుగుతూ గోపి ఆడుకుంటూ ఉంటాడనమాట. అయితే ఒక దగ్గర ఒక అవ్వ కనిపిస్తుంది, పొయ్యి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకు అవ్వ ఏడుస్తున్నావు అని గోపి అడిగితే, నాకు దగ్గర పిండి ఉన్నది రొట్టెలు చేసుకోవడానికి, కానీ పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, నాకు చూస్తే చాలా ఆకలి వేస్తుంది, సో ఏం చేయాలో అర్థం కావట్లేదంటే ఏం పర్వాలేదు, ఈ చెక్క కర్ర అనేది పెట్టి పొయ్యి వెలిగించుకొని రొట్టెలు చేసుకొని ఆకలి తీర్చుకొని ఆ చెక్క అది చక్రం అనేది ఇచ్చేస్తాడు. సో అవ్వ రొట్టెలు చేసుకొని నా దగ్గర ఏమీ లేవు నీకు ఇవ్వడానికి, నా ఆకలి తీర్చావు, ఇదిగో ఒక రొట్టె తీసుకొని ఒక రొట్టె అనేది ఇస్తాడు. సో ఇస్తే గోపి ఏం చేస్తాడు, అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఆమె ఒక పిల్ల ఏడుస్తూ కూర్చొని కనిపిస్తారనమాట. సో ఎందుకు పిన్ని ఏడుస్తున్నది పాప అంటే ఆకలి వేస్తుంది, వాళ్ళ నాన్న డబ్బులు తెస్తానని వెళ్ళి ఇంకా ఏమీ తేలేదు అని అంట. సరే అయితే ఈ ఆకలి తీర్చు, ఈ రొట్టి తీసుకొని నా ఆకలి తీర్చు అని పిల్లకి ఆకలి తీర్చు అని ఆ రొట్టి ఇచ్చేస్తాడనమాట. ఇచ్చేస్తే సరే నా బిడ్డ ఆకలి తీర్చావు, నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు, నా దగ్గర ఉన్న ఈ మట్టి పాత్రని తీసుకొని ఆ మట్టి పాత్రని తీసుకొని ఇస్తుందన్నమాట గోపికి. గోపి ఆ మట్టి పాత్రని తీసుకొని అలా ముందుకి వెళ్తాడు. సో వెళ్తుంటే ఈలోపు ఒక రాజయ్య అనే అతను వాళ్ళ కొడుకుని కుండ పగలగొట్టాడని కొడుతూ ఉంటాడు, మందలిస్తూ ఉంటాడు. సరే ఇంకా కొట్టడం మానే ఈ కుండ తీసుకొని అతన్ని వదిలే అంటాడు. వెంటనే ఆ చాకలి ఏం చేస్తాడంటే సరే కుండ అనేది ఇచ్చావు కాబట్టి నీ దగ్గర నాకు ఇవ్వడానికి ఏమీ లేదు, ఒక గొంగడి ఇస్తాను అంటే ఒక దుప్పటి లాంటిది ఇస్తాను, అదే ఉన్నది అది తీసుకువెళ్ళు అని అది ఇస్తాడు. అది తీసుకొని గోపి భుజాన్ని వేసుకొని ముందుకి వెళ్తూ ఉంటాడు అనమాట. వెళ్తూ ఉంటే ఒక దగ్గర చలికి వణుకుతూ ఒక వ్యక్తి కనిపిస్తూ ఉంటాడు అనమాట. ఆ వ్యక్తికి తీసుకెళ్ళి ఈ యొక్క ఇది ఇస్తాడు, ఈ గొంగడి అనేది ఇస్తాడు. గొంగడి ఇచ్చిన తర్వాత చలికి కప్పుకొని, నేను ఒక పెద్ద వ్యాపారిని పట్నంలో, సో నన్ను డబ్బులతో సహా బట్టలతో సహా దొంగలు దోచుకొని వెళ్ళిపోయారు. సో సరైన సమయానికి నువ్వు ఈ గొంగడి ఇచ్చి నన్ను కాపాడావు. నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమీ లేదు, ఒక గుర్రం మాత్రమే ఉన్నది, ఆ గుర్రాన్ని నువ్వు తీసుకొని వెళ్ళు అని ఆ వ్యాపారి గోపికి గుర్రాన్ని ఇచ్చేస్తాడనమాట. ఇచ్చిన తర్వాత ఆ గుర్రాన్ని తీసుకొని అలా పట్నంలోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ చాలా ఊరేగింపు అనేది కనిపిస్తుంది. అక్కడ ప్రజలు అనేవారు ముందుకు జరగకుండా అలాగే అక్కడే ఉండిపోతారు. ఏంటా అని వెళ్ళి చూస్తే ఒక పెద్ద షావుకారు కనిపించి అక్కడ ఊరంతా అయ్యో అంటే ఒక ఈ రోజు నా కొడుకు పెళ్ళి, మేము బుక్ చేసుకున్న గుర్రం అనేది ఇంకా రాలేదు ఊరేగింపుకి, సో అందుకనే ఊరేగింపు ఆగిపోయింది అంటే, మరేం పర్వాలేదు తాత, నా దగ్గర గుర్రం ఉన్నది, మీరు తీసుకోండి అని ఆ గుర్రాన్ని ఇచ్చేస్తాడు. సో సరైన సమయానికి గుర్రాన్ని ఇచ్చావు, నీకు ఎన్ని డబ్బులు కావాలో అడుగు అంటే, నాకు ఏం డబ్బులు వద్దు కానీ నాకు బ్యాండ్ మేళం వాళ్ళ దగ్గర ఉన్న డప్పు కావాలి అంటే, సో ఆ డప్పు అలాగే కొంత డబ్బులు అనేవి ఇచ్చి గోపికి ఇచ్చి పంపిస్తారు. సో గోపి అవి తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు అనమాట. సో అప్పుడు ఏమనుకుంటాడంటే వచ్చేదారిలో నా దగ్గర ఫస్ట్ ఒక కర్ర చక్రం అనేది ఉన్నది, ఆ కర్ర చక్రాన్ని నేను అందరికీ ఇచ్చి మేలు చేయడం వల్ల అది డప్పుగా మారి తిరిగి నా దగ్గరికే వచ్చింది అనేది ఇక్కడ ఈ పాఠం యొక్క చివరి నీతి అనమాట. సో ఇది ఈ లెసన్కి సంబంధించి. ఇందులో కనుక సో ఇక్కడ చూడండి, పాఠం చదవండి. పాఠం ఆధారంగా గోపి ఎవరెవరికి ఏమేమి ఇచ్చాడు. ఫస్ట్ కర్ర చక్రం అనేది ముసలావకి ఇచ్చాడు, ముసలావకి కర్ర చక్రం అనేది ఇచ్చాడు, ముసలమ్మకి ఇచ్చాడు, కర్ర చక్రం ఇచ్చాడు. ఏం తీసుకున్నాడు అంటే రొట్టె తీసుకున్నాడు. ఆ రొట్టె అనేది ఒక పాపకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి ఒక కుండ తీసుకొని, సారీ పాపకి రొట్టె అనేది ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కుండ అనేది తీసుకున్నాడు. మళ్ళీ ఆ కుండ అనేది చాకలి అతనికి ఇచ్చి మళ్ళీ ఏం తీసుకున్నాడు, ఒక గొంగడి తీసుకున్నాడు. గొంగడి అనేది ఒక వ్యాపారికి ఇచ్చి ఏం తీసుకున్నాడు, గుర్రం తీసుకున్నాడు. గుర్రం అనేది ఒక షావుకారికి ఇచ్చి అంటే ఒక ఊరేగింపుకి ఇచ్చి అక్కడి నుంచి డబ్బు తీసుకున్నాడు. సో ఆ విధంగా జరిగింది. నెక్స్ట్ పదజాలంలో కనుక చూసుకుంటే మట్టి పాఠంలో మట్టి పాత్ర, కర్ర చక్రం అనే పదాలు అనేవి ఉన్నాయి కదా, అంటే ఇవి రెండేసి పదాలు కలిపి ఒక్కొక్క పదంగా ఏర్పడి ఉన్నాయి. సో అలాంటివి అంటే ఒక్కొక్క పదం కూడా ఒక్కొక్క అర్థాన్ని ఇస్తూ ఉంటుంది అనమాట. సపోజ్ ఇక్కడ బట్ట, సంచి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క అర్థం అనేది ఇస్తుంది కదా. అలా కనుక చూసుకుంటే గాజు సీసా, గాజు సీసా, చెక్క కుర్చీ, చెక్క కుర్చీ, వెండి గిన్నె, వెండి గిన్నె, ఇలా వేరు వేరు అర్థాలు అనేవి ఇస్తూ ఉన్నాయి రెండు పదాలు కలిపి. నెక్స్ట్ కింది వాక్యాల్లో గీత గీసిన పదాల స్థానంలో అదే అర్థాన్ని ఇచ్చే మరో పదాన్ని చేర్చి వాక్యాన్ని తిరిగి రాయండి.
ఇక్కడ చూడండి, పొయ్యి వెలిగించడానికి కట్టెలు లేవు, పొయ్యి మండించడానికి కట్టెలు లేవు. సో ఇక్కడ వెలిగించడానికి బదులుగా మండించడం అనేది రాశారు. సో ఇక్కడ నా బిడ్డ ఆకలి తీర్చావు, ఇక్కడ బిడ్డ అంటే కూతురు, నా కూతురు ఆకలి తీర్చావు అనొచ్చు. అలాగే గోపి పరిగెత్తుకొని వచ్చి, ఉరుక్కుంటూ వచ్చి, ఉరుకడం అన్నా పరిగెత్తడం అన్నా ఒకటే, ఉరుక్కుంటూ వచ్చి. అలాగే ఒంటి మీద బట్టలు దోచుకుపోయారు, ఒంటి మీద వస్త్రాలు దోచుకుపోయారు అనొచ్చు. అలాగే సమయం, కాలం, సమయానికి కాలం అని రాయొచ్చు. కొట్టుకుంటూ, డప్పు కొట్టుకుంటూ అంటే వాయించుకుంటూ, డప్పు వాయించుకుంటూ అనేది మనం రాయొచ్చు. సో ఈ విధంగా మనం ఆ పదానికి సమానార్థక పదాలు రాసాం. నెక్స్ట్ కింది పదంలోని గీత గీసిన పదం వచ్చేలా ఇంకొన్ని పదాలు రాయండి. సో ఇక్కడ రామాపురం, కాపురం, మూపురం, గోపురం, కాంచీపురం, ఇలా మనం ఈ పురం అనేది వచ్చే విధంగా పదాలు రాయమన్నాడు. ఈ విధంగా రాసుకోవచ్చు. నెక్స్ట్ భాష గురించి తెలుసుకుందాంలో కింది వాక్యాలు చదవండి, గీత గీసిన అక్షరాలను పదాలను గుర్తించండి అన్నాడు. సేమ్యాతో, కోసం, గురించి, కు, యొక్క ఈ పదాలన్నీ ఉన్నాయి కదా, ఇవి లేకుండా ఆ యొక్క వాక్యం అనేది పూర్తి అర్థాన్ని ఇవ్వదు. సో ఇలా వాక్యం మధ్య పదాల మధ్య సంబంధాన్ని ఏర్పరిచే వాటిని మనం విభక్తి ప్రత్యయాలు అంటాం. సపోజ్ ఇక్కడ చూస్తే పాలు సేమియా పాయసం చేస్తారు, పాలు సేమియా పాయసం చేస్తారు అనేది ఒక ఫుల్ మీనింగ్ వచ్చిందా? లేదు కదా. ఈ పాలు సేమియాతో పాయసం చేస్తారు, ఇలా ఈ వర్డ్స్ మధ్య, సెంటెన్సెస్ మధ్య అంటే పదాలు అక్షరాల మధ్య ఒక లింకప్ని ఏర్పరిచేదే ఈ విభక్తి ప్రత్యయాలు అని అంటుంటారు. సపోజ్ ఇక్కడ చూస్తే కింది వాక్యాలు చదవండి, విభక్తి ప్రత్యయాల కింద గీత గీయండి. నిఖిల్ వాళ్ళ పెద్దమ్మతో, తొలికోడి కూతతో, మహిళలు పేరంటానికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. ముగ్గులలో గొబ్బిళ్ళు పెడతారు, ముగ్గిళ్ళలో, ఇలా తో, కి, లో ఇవన్నీ కూడా మనం విభక్తి ప్రత్యయాల కింద చెప్పొచ్చు అనమాట. సో అది మనకి లెసన్లో ఉన్న గ్రామర్ గురించి. నెక్స్ట్ చింత చెట్టు అనే దాని గురించి అయితే చూద్దాం. సో చింత చెట్టు అనేది ఏంటంటే చెట్లకి పూర్వం ప్రజలకి చాలా అవినాభావ సంబంధం అనేది ఉండేది. అంటే చెట్లు ఆకులు, పువ్వులు, కాయలు, కాండం ఇలా అన్నీ కూడా ఉపయోగించుకుంటూ జీవనం అనేది సాగిస్తూ ఉండేవారు. సో అలాంటి ఒక చెట్టు చింత చెట్టు గురించి, సో చెట్లను పెంచితే అవి మనల్ని కాపాడుతాయని చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇక్కడ చింత చెట్టు గురించి ఇచ్చారు, చూద్దాం. సో చింత చెట్టే స్వయంగా మాట్లాడుతున్నట్టు ఉంటుందన్నమాట. తెలంగాణ ప్రాంతంలో కనుక చూసుకుంటే రావి, మర్రి, వేప, చింత, మామిడి ఇవన్నీ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఆ చెట్లలో ఒకటైన చింత చెట్టు గురించి ఇక్కడ మనకి ఇచ్చారు. సో చింత చెట్టే స్వయంగా మాట్లాడుతున్నట్టు ఉంటుందన్నమాట. అయితే ఇది లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఇందులో తెలంగాణ భాష యొక్క పదజాలం అనేది ఎక్కువగా ఉంటుంది. అరెరే పిల్లలు, ఈడికి రండి, నా కాడికి రండి, బాగా ఆటలాడి అలసిపోయినట్లున్నారు, నా నీడకి రండి, క్షణంలో అలసట మాయమైపోతుంది. నేను గుబురుగా ఛత్రి లెక్క ఉన్నా, నా నీడ చల్లగా సల్లగా చిక్కగా ఉంటుంది. నాలుగు చింతకాయలు తెంపుకొని తినుకుంటా నా మాటలు ఇనుకొంట కూసోండి. నా గురించి మీ పెద్దోళ్ళకు బాగా తెలుసు, మీకు కూడా ఎరుక కావాలని చెప్తున్నా. సో చింత చెట్టు ఏమంటుందంటే, రండి నా దగ్గరికి రండి, నా నీడలో కాసేపు కూర్చొని అలసట అనేది తీర్చుకోండి. నేను గుబురుగా ఛత్రి, ఛత్రి అంటే గొడుగు. సో చుట్టూ నా యొక్క మొత్తం కొమ్మలు ఆకులన్నీ కలిపి ఒక గొడుగులా ఉంటుంది. దీని కింద మీకు చల్లగా ఉంటుంది. కొన్ని చింతకాయలు తెంపుకొని తింటూ నా మాటలు వినండి. నా గురించి మీ పెద్దవాళ్ళకి బాగా తెలుసు, మీకు కూడా తెలియాలి కదా, అందుకే చెప్తా వినండి అని చెట్టు చెప్తుందనమాట. ఆటపాటలు అంటే మీకు ఎంతో ఇష్టం కదా. నా కొమ్మలకు తాళ్ళను కట్టి ఉయ్యాల లూగుతుంటే ఎంత సంబరం, చెప్పనీకే మాటలు చాలవు. ఊగి చూడండి, మీకు తెలుస్తుంది. తాళ్ళు తేలేదని బాధపడకండి. నా కొమ్మలను పట్టుకొని ఊగొచ్చు. కొమ్మలు ఇరిగి కింద పడతామని భయపడొద్దు. నేను గట్టిదాన్ని. కొమ్మల మీద కోతి కొమ్మచ్చి కూడా ఆడుతారు. ఈ ఆటలో ఎంత మజా. నా మూసుకున్న తొరల్లోకి తొంగి చూడండి ఒకసారి. దాగుడు మూతలు ఆడేటప్పుడు దీంట్లో దాక్కునేటోళ్ళు. సో ఏమంటున్నారంటే, మీరు నా యొక్క చెట్ల కొమ్మలకు ఉయ్యాలు కట్టుకొని ఊగొచ్చు, తాళ్ళు లేవని బాధపడకండి, కొమ్మలు పట్టుకొని ఊగండి, కొమ్మలేం విరిగిపోవు, చాలా గట్టిగానే ఉంటాను నేను. సో నా కొమ్మల పైన కోతి కొమ్మచ్చి ఆడతారు, అలాగే దొంగ ఆట ఆడుకున్నప్పుడు నా చెట్టు త్వరలో దాక్కుంటారు అని చెప్తున్నారనమాట. నా గింజల్ని పగలగొట్టి చిత్తుబొత్తు ఆట ఆడతారు. పందెం వేసుటకు గవ్వలకు బదులుగా నా గింజలను వాడతారు. అష్టాచమ్మ, పులిజూదం, వామన గుంటలు, పచ్చీసు ఇలాంటి ఆటలు ఆడడానికి ఈ యొక్క చింత గింజలు అనేవి ఉండాల్సిందే అని చెప్తున్నారనమాట. ఇవన్నీ తెలివిని పెంచే ఆటలు. కొత్త ఆటలు వచ్చినాక ఇవన్నీ వెనుకకు పోయినాయి. వెనుకటికి లెక్కలు నేర్పేటందుకు నా గింజలనే వాడేవాళ్ళు. ఇంతకు నా గింజ ముట్టి చూసారా ఎంత గట్టిగా ఉంటుందో. అందుకే ఎవరైనా దిట్టంగా ఉండేవాడిని చింతగింజ లెక్క ఉన్నవంటారు. సో చింతగింజలు అనేవి, చింతగింజలతో ఎన్నో ఆటలు అనేవి ఆడుతూ ఉండేవారు. ఇప్పుడంటే కొత్త ఆటలు అనేవి వచ్చేసాయి వాటి ప్లేస్లో. అయితే ఈ గింజల ద్వారా పిల్లలకి ఈ మ్యాథ్స్ కూడా ఎక్కువగా నేర్పిస్తూ ఉండేవారట. అయితే ఈ చింతగింజ అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఎవరినైనా చూపించి దిట్టంగా ఉన్న మనిషిని చూస్తే చింతగింజ లెక్క ఉన్నావు అని అంటూ ఉండేవారట. అందుకే ఎవరైనా పైసలను విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటే పైసలను చింతగింజల ఖర్చు పెడుతున్నాడు అంటారు. సో ఎవరైనా విచ్చలవిడిగా పైసలు డబ్బులు అనేవి ఖర్చు పెడితే చింతగింజల వల్ల ఖర్చు పెడుతున్నావు అని అంటూ ఉంటారట. అంటే చింతగింజలంతా లెక్కలేనివేం కాదు. నా గింజలపై బొమ్మలు గీస్తారు. పై పొట్టు తీసి లోపల తెల్ల భాగాన్ని అందమైన శిల్పంగా చెక్కే కళాకారులు ఉన్నారు. నా విలువ వారికి తెలుసు. చింతగింజల పైన కూడా బొమ్మలు అనేవి చెక్కుతూ ఉంటారట. ఇక తిండి విషయం చెప్పుకుందాం. నా చిగురు, పూత, కాయ, పండుతో ఎన్నో వంటకాలు తయారు చేస్తారు. చింత చిగురు, చింత ఆ కాయ, పండు అన్నిటిని మనం వాడుకుంటూనే ఉంటాం. నేను లేకుంటే ముద్ద లోపలికి దిగుతుందా? నేను ఎప్పుడూ రికామిగా ఉండను. మొదట చిగురిస్తా, తరువాత పూత, ఆ తర్వాత కాయ, ఆపై పండు, మళ్ళీ చిగురు. ఇట్లా నాకు తీరికే ఉండదు. సోమరితనం అంటే నాకు అస్సలు పడదు. అది మంచిది కాదు. ఎప్పుడూ ఏదో పనిలో మునిగిపోయే వాడిని గురించి వీనికి చింత చెట్టు అంత తీరిక అంటారు. సో అంటే చింత చెట్టు అలాగా సంవత్సరం పొడుగునా పనిచేస్తూనే ఉంటుంది. సో అందుకనే చింత చెట్టు అంత తీరిక అంటే అలా పనిచేస్తూనే ఉంటుంది కాబట్టి తీరిక లేదు అనే నానుడు కూడా వాడుతూ ఉంటారు అని పిల్లలకి చెప్తున్నది అనమాట. నా చిగురు పూతతోని పప్పు తొక్కు చేసుకుంటారు. ఇక చింతకాయ అంటుంటేనే నోట్లో నీరూరుతున్నట్టున్నాయి కదా. చింతకాయ అంటే మీకు బాగా ఇష్టమని నాకు తెలుసు. బడికి పోయేటప్పుడు చింతకాయలు ఉప్పును బ్యాగులో దాచిపెట్టుకోవడం నాకు తెలవదనుకున్నారా? ఒకప్పుడు ఎవరైనా తప్పు చేస్తే కొట్టనీకి నా బరిగెనే వాడేటోళ్ళు. మీ పెద్దలు చింతకాయ అంబలు చేసేటోళ్ళు. గొంగళ్ళు తయారు చేసేటప్పుడు ఈ అంబల్ని వాడుతారు. సో చింతకాయతో, చింత చిగురుతో వాటితో మనం పప్పు అది చేసుకుంటూ ఉంటాం. సో చింతకాయ అంటేనే చిన్నపిల్లలు బాగా తింటూ ఉంటారనమాట. ఉప్పులో ముంచుకొని తింటూ ఉంటారు. సో ఎవరైనా తప్పు చేస్తే వీటి యొక్క కర్రలతో కొట్టడం, ఇలా చింత చెట్టుతో అనేక పనులు అనేవి చేస్తూ ఉంటారనమాట. అలాగే పాత కాలంలో ప్రజలు అంబలు కూడా చేసుకుంటూ ఉండేవారు అనమాట. నన్ను పండు మిరపకాయను కలిపి తొక్కులు చేస్తారు. చింతకాయ తొక్కును ఏడాది పొడుగునా నిల్వ చేసుకొని తింటారు. పాత చింతకాయ తొక్కు పద్యానికి మంచిది, బలమైనది కూడా. అందుకే చింతకాయ తొక్కు దేవునికి మొక్కు అన్నారు పెద్దోళ్ళు. సో చింతకాయ తొక్కు పచ్చడి అనేది చేసుకొని సంవత్సరం పొడుగునా తింటూ ఉంటారట. ఈ రెండు మనల్ని కాపాడుతాయని వాళ్ళ ఆలోచన. జ్వరం వచ్చి తగ్గినాక నాలుక రుచి తప్పుతుంది. అప్పుడు పాత చింతకాయ తొక్కు నాలుకకు తగిలితే స్వర్గం అనిపిస్తుంది. అంటే అంత పులుపు అనేది తెలిసి చాలా కమ్మగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక నా పండు చింతపండు పప్పు తొక్కు, పచ్చి పులుసు, పప్పుచారు, పులిహోర చేయడానికి నేను కావాల్సిందే. పచ్చి పులుసు పేదోళ్ళ అమృతం. ఎంత రుచిగుంటుంది చింతపండు పులిహోర అంటేనే నోరు ఊరుతుంది. సో చింతపండుతో మనం అనేక వంటకాలు చేసుకుంటాం. పప్పు, పులిహోర, పప్పుచారు ఇలాంటివన్నీ. గుడిలో ప్రసాదం గుర్తుకొస్తుంది కదా. ఉగాది పచ్చడి నేను లేకుండా తయారవుతుందా? ఇత్తడి రాగి పాత్రలను, పంచలోహ విగ్రహాలను పాత చింతపండుతోనే తోమితే తలతల మెరుస్తాయి. చింతపండుతోనే మనం రాగి వాటిని తోముతూ ఉంటాం. నాతోని ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి నన్ను బాయిల పొంటి, బాటల పొంటి, పొలాలల్లా, ఇండ్ల కాడ మురిపెంగా పెంచుకుంటూ ఉంటారు. ఇన్ని అవసరాలు అనేవి దీంతో ఉన్నాయి కాబట్టి వీటిని పెంచుతారట ఎక్కువగా. దీనివల్ల నీడకు నీడ, చల్లదనానికి చల్లదనం. ఇసొంటి చింత చెట్టు గుంపును చింతతోపు అంటారు. హైదరాబాద్లోని పెద్ద బస్టాండ్ కట్టింది ఈ చింతతోపులోనే. అందుకే దీనికి ఇమ్లీ బన్ బస్టాండ్ అని పేరు. ఇమ్లీ అంటే చింతకాయ, బన్ అంటే వనం అని. ఇమ్లీ బన్ బస్టాండ్ అని అంటూ అంటారట.
ఇంకోటి కనుక చూసుకుంటే హైదరాబాద్లోని ఉస్మానియా దవాఖానా ఆవరణలో 1908 సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చాయట. ఈ వరదలు వచ్చినప్పుడు దాదాపు 150 మంది ఈ చెట్టు పైన ఎక్కి, చెట్ల పైన ఎక్కి చాలామంది ప్రాణాలు దక్కించుకున్నారట. ఈ రోడ్డు ఎప్పుడైతే ఎక్స్టెన్షన్ చేస్తారో అప్పుడు ఆ చింత చెట్టుని నరికేద్దామంటే చాలామంది ప్రజలు అడ్డుకొని ఆ చెట్టుని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉన్నారట. నేను రుచినే కాదు ఆరోగ్యాన్ని కూడా ఇస్తా. నాలో సి విటమిన్ ఎక్కువగా ఉన్నది. ఇది పెయింక్తో మంచిది. చింతపుల్లలతోటి పండ్లు తోమితే పండ్లకు చిగుళ్ళకు మంచిది. నా ఆకులతోటి కాపితే పేయి నొప్పులు తగ్గుతాయి. నా బెరడు మందులకు పనికొస్తుంది. చింతపండు పులుసు చారు మలబద్ధకం దూరం చేస్తుంది. నీళ్ళలోని ఫ్లోరైడ్తో వచ్చే రోగాలను కూడా తగ్గిస్తుంది. సో చింత చెట్టు కాయలు అనేవి కేవలం వంటకాలకే కాకుండా ఆరోగ్య రీత్యా మెడిసిన్గా కూడా పనిచేస్తూ ఉంటాయని ఇక్కడ చెప్తున్నారు. నేను వంటల్లోనే కాదు వంట చేయడానికి కూడా కట్టెలు ఇస్తా. నా బొగ్గులను కూడా ఒక ప్రత్యేకత ఉంది. అవి కనకన మండుతాయి, ఎక్కువ కాకని ఇస్తాయి, ఎక్కువసేపు కాలుతాయి. అందుకే చింతనిప్పు అన్నమాట పుట్టింది. సో ఈ యొక్క చెట్టు కొమ్మల్ని వంట చెరుగ్గా కూడా వాడతారట. ఎక్కువసేపు కాలుతూ ఉంటాయట ఇవి, అందుకే చింతనిప్పు అని మాట వచ్చిందట. కోపంతో కండ్లు ఎర్రగైనప్పుడు ఈ మాట వాడతారు. అంటే చింత నిప్పుల్లా అయిపోయాయి కళ్ళు అంటారు కదా, అలా అన్నమాట. చింత చచ్చినా పులుపు చావలేదని అంటారు. అంటే నేను అంత సులభంగా రాలను, అందుకే మంత్రాలకు చింతకాయలు రాలవు అన్నమాట పుట్టింది. సో చింత చచ్చినా పులుపు చావలేదు అని అంటే అంత వేగంగా కిందకి రాలవు, అందుకే సామెత కూడా అంటారు మంత్రాలకి చింతకాయలు రాలవు అని. కమ్మలు కత్తితో కోస్తే గుత్తులు గుత్తులు రాలుతాయి. ఇది చూసి ఎవరైనా గుంపులు గుంపులుగా పడితే చింతకాయలలో రాలిపోతున్నట్లు అంటారు. కొద్దిగా కూడా చింత లేకుండా బతికేటోడిని చూసి వీనికి చింతకంత చింత కూడా లేదురా అంటారు. అంటే ఎలాంటి ఇది లేకుండా బాధ్యత లేకుండా తిరిగేవాడిని చింతకంత కూడా చింత లేదు అని అంటూ ఉంటారనమాట. అలాగే విన్నరా, నా పేరును కూడా ఎంత చక్కగా వాడుకున్నారో తెలిసింది కదా. నేను మీకు ఎన్ని రకాలుగా మేలు చేస్తానో, నాకు ఆయుష్ కూడా ఎక్కువే, ఎక్కువ కాలం బతుకుతా, మీ బతుకుకు ఆసరవుతా. చింత చెట్టు ఉంటే చాలు మీకు ఏ చిక్కు చింతలు ఉండవని చింత చెట్టు దాని యొక్క ప్రాముఖ్యాన్ని అదే సొంతంగా తెలియజేసుకున్న సందర్భంలో ఈ పాఠంలో మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది ఇందులో ఉన్న వాటిని కనుక చూస్తే కింద ఇచ్చిన సూచనల ఆధారంగా పదం కనుక్కొని రాయండి. 2 అక్షరాల పదాన్ని నేను ఇంట్లో మొగ్గను బయట పువ్వును, ఎండకు వానకు అండగుంటాను, ఎవరిని నేను ఎవరిని. ఛత్రి అంటే గొడుగు, ఇంట్లో మొగ్గగా ఉంటుంది, బయటకు వెళ్తే ఇలా విప్పుతాం కదా అలా అనమాట. నేను 4 అక్షరాల పదాన్ని మొదటి 2 అక్షరాల అర్థం బాధ దిగులు, చివరి 2 అక్షరాలు కలిపితే కాయలల్లో పండ్లలో ఉంటాను. ఏంటి? చింతగింజ. చింత అంటే బాధ, గింజ అంటే అన్ని పండ్లల్లో ఉంటుంది కదా, సో చింతగింజ.
నేను 4 అక్షరాల పదాన్ని మొదటి 2 అక్షరాలతో ఒక జంతువు పేరు పాఠంలో 5వ పేరాలో ఉన్నాను, అర్థం కాలేదా? పులిహోర. 4 అక్షరాలు, ఒకటి జంతువు పులిహోర. సో నేను 3 అక్షరాల పదాన్ని 8వ పేరాలో ఉన్నాను, ఎటు నుండి చదివినా ఒకటే, చాలామందికి నా రుచి ఇష్టం. పులుపు, పులుపు ఎటు నుంచి చదివినా ఒకేలా వస్తుంది. సో పులుపు ఈ విధంగా రాసుకోవచ్చు. నెక్స్ట్ పదజాలంలో కనుక చూసుకుంటే కింది వాక్యాలు చదవండి, గీత గీసిన పదాల స్థానంలో దానికి వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే పదాలు చేర్చి వాక్యాలను తిరిగి రాయండి అని అన్నాడు. అఖిల్ కొత్త బట్టలు వేసుకున్నాడు, అఖిల్ పాత బట్టలు వేసుకున్నాడు. మా ఊరికి బడి చాలా దూరం, మా ఊరికి బడి చాలా దగ్గర, దూరం దగ్గర. రవి ఇల్లు చాలా పెద్దది, రవి ఇల్లు చాలా చిన్నది, దానికి వ్యతిరేక పదం చిన్నది. మా ఇంటి ముందర చెట్టు ఉన్నది, మా ఇంటి వెనుక, ముందరకి వెనుక అనేది వ్యతిరేక పదం, మా ఇంటి వెనుక చెట్టు ఉంది. సీతకు తెలుగులో ఎక్కువ మార్కులు వచ్చాయి, సీతకు తెలుగులో తక్కువ, ఎక్కువ తక్కువ, తక్కువ మార్కులు వచ్చాయి అని మనం రాసుకోవచ్చు. నెక్స్ట్ పాఠంలో మీరు చింతకాయ గురించి చదివారు కదా. చెట్లకు కాసేపటి కాయలు అంటారు, కాసే వాటిని కాయలు అంటారు. మరి చెట్టుకు కాయని కాయ ఒకటి ఉంది తెలుసా, అది తలకాయ. కింది ఆధారాలతో అలాంటి పదాలు రాయండి అని అన్నాడు. నత్త కాని నత్త మేనత్త, రాయి కాని రాయి తురాయి, రసం కాని రసం నీరసం, తాళం కాని తాళం పాతాళం, కోడి కాని కోడి పకోడి, పాలు కాని పాలు కోపాలు, జనం కాని జనం భోజనం, దేశం కాని దేశం సందేశం, కర్ర కాని కర్ర జీలకర్ర, రాణి కాని రాణి పారాణి, రాజు కాని రాజు తరాజు, మాట కాని మాట టమాటా. సో ఈ విధంగా మనం తమాషాగా పదాలు రాయమన్నారు. కింది కథను చదవండి, ఖాళీల్లో సరైన జాతీయాలు ఉంచి కథను రాయండి అని అడిగాడు. సో ఇక్కడ చూస్తే గౌరయ్యకు డాష్ చింత లేదు, చీకు చింత, చీకు చింత లేదు. ఎప్పుడూ ఏ డాష్ లేకుండా హాయిగా ఉంటాడు. సారీ, గౌరయ్యకు చింతాకంత చింతు కూడా లేదు, ఎప్పుడూ ఏ చీకు చింత లేకుండా హాయిగా ఉంటాడు. ఆ రోజు కూడా పొద్దుగాలనే బువ్వదిని నిరందిగా కూర్చున్నాడు. ఇంతట్లో యజమాని గుడిసెలకొచ్చి గౌరయ్యను మిర్రి మిర్రి చూసుకుంటూ డాష్లోలే కండ్లేసుకొని చింతనిప్పు. సో ఫస్ట్ దాంట్లో మిర్రి మిర్రి చూసుకుంటూ, సెకండ్ దాంట్లో చింతనిప్పులో కళ్ళు వేసుకొని, సో ఫోర్త్ వన్ ఇది, ఫోర్త్ వన్ చింత నిప్పులో కళ్ళేసుకొని డాష్ లాడుకుంటూ చిరుబురులాడుకుంటూ. సో ఇది ఫిఫ్త్ వన్, చిరుబురులాడుకుంటూ ఇంతెత్తు లేచిండు. పని ఎగ్గొట్టి ఈడ కూసుని ఏం మామలా చేస్తున్నావు అని తిట్టబట్టిండు. గౌరయ్యకు డాష్ అరికాల మంట నెత్తికెక్కింది. ఇగో సేటు, నేను రీతి తప్పలేదు. ఇయాల ఏ వారం అనుకున్నావు? ఐతారం కదా, పనికి ఎందుకొస్తా అన్నాడు యజమాని. డాష్ చూసిండు, బిత్తరపోయి చూసిండు. కయ్యు కటుక్కు మనకుండా జారుకున్నాడు. ఈ విధంగా మనం వాటిని అందులో రాస్తే మనకి ఫుల్ మీనింగ్ అనేది వస్తుంది. నెక్స్ట్ భాష గురించి తెలుసుకుందాంలో వ్యాసుడు కాశీనగరానికి వచ్చి తపస్సు చేశాడు. వ్యాసుడు కాశీనగరానికి వచ్చాడు, వ్యాసుడు తపస్సు చేశాడు. అంటే గోపీడప్పు పాఠం చదవండి. ఈ పాఠంలో విభక్తి ప్రత్యయాల కింద గీత గీయండి అని అన్నాడు. అలాగే కింది వాక్యాలను విడదీసి రెండు వాక్యాలుగా రాయమన్నాడు. సో మాధవ్ మైదానానికి పోయి ఖోఖో ఆట ఆడాడు. మాధవ్ మైదానానికి పోయాడు, మాధవ్ ఖోఖో ఆట ఆడాడు. ప్రకాష్ బడికి వచ్చాడు, ప్రకాష్ గోడ మీద వార్తలు రాశాడు. మామయ్య రాగిజావ తాగాడు, మామయ్య పేపర్ చదివాడు. నిఖిల్ కథల పుస్తకం చదివాడు, నిఖిల్ కథను చెల్లెలకి చెప్పాడు. పిల్లలు బొమ్మలు గీశారు, పిల్లలు రంగులు వేశారు. ఈ విధంగా ఒకదాన్ని మనం రెండు రెండు సెంటెన్సెస్గా విడదీసి రాసాం. కింది రెండు వాక్యాలు కలిపి ఒకే వాక్యంగా రాయమన్నాడు. యాదయ్య పూలు తెచ్చాడు, యాదయ్య పూల గుత్తులు తయారు చేశాడు. యాదయ్య పూలు తెచ్చి పూల గుత్తులు తయారు చేశాడు. చాందిని పాటలు పాడింది, చాందిని బహుమతులు గెలుచుకుంది. చాందిని పాటలు పాడి బహుమతులు గెలుచుకున్నది, కామ. భాస్కర్ సంచి తీసుకొని రైతు బజారుకు వెళ్ళాడు. రజని బట్టల దుకాణానికి వెళ్ళి పాప కోసం బట్టలు కొన్నది. ఇవన్నీ మీరు టెక్స్ట్ బుక్లో రాసుకుంటే మీకు ఈజీగా అనిపిస్తాయి. రహీం రైల్వే స్టేషన్కు వెళ్ళి రహీం రైలు ఎక్కాడు. సారీ, రహీం రైల్వే స్టేషన్కు వెళ్ళి రైలు ఎక్కాడు. ఇంకా రహీం అనేది ఉండదు. కుందేలు క్యారెట్ తిని పొదలోకి వెళ్ళింది అనేది మనం కంబైన్ చేసి రాయొచ్చు. సో ఇది మనకి ఈ లెసన్కి సంబంధించి. ఇక్కడితో మనకి 5th క్లాస్కి సంబంధించిన మొత్తం లెసన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. హోప్ ఈ వీడియోస్ మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. Next videos అయితే మళ్ళీ కలుద్దాం.